పదవీ విరమణ పొందిన ప్రభుత్వ పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వ Retired Employees Association బడిచౌడి సర్కారును కోరింది. కేవలం పెన్షన్ డబ్బులపై ఆధారపడిన వృద్ధ పెన్షనర్లపై కమిటీల పేర్లతో కాలయాపన చేస్తూ ఇబ్బందులకు గురి చేయటం తగదని ఆవేదన వ్యక్తం చేసింది. హైదరాబాద్లోని బడిచౌడి కార్యాలయంలో భవిష్యత్తు కార్యాచరణపై సమావేశం నిర్వహించిన అసోసియేషన్ తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ నవంబర్ 7న 10,000 మందితో ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా నిర్వహించనున్నట్లు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు దామోదర్ రెడ్డి ప్రకటించారు. అనారోగ్యంతో ఉన్న వృద్ధులకు నిరసన చేసే అవకాశం ఇవ్వకుండా 6వ తేదీలోపే తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరారు.
మాకు ముఖ్యంగా కావాల్సింది health card, EHS implementation కొరకు గత 2 సంవత్సరాలుగా మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఇదే కాకుండా 2024 నుంచి రిటైర్ అయిన పెన్షనర్స్ అందరికీ రావాల్సిన పెన్షనరీ బెనిఫిట్స్ కూడా ఏది ఇవ్వట్లేదు, అన్ని పెండింగే ఉంటున్నాయి. తర్వాత ఏ ప్రభుత్వం కూడా 5 డిఆర్లు పెండింగ్ పెట్టలేదు. ఈ తెలంగాణ ప్రభుత్వం మాత్రమే 5 డిఆర్లు పెండింగ్ పెట్టింది. వెంటనే అది కూడా రిలీజ్ చేయాలనేది మా డిమాండ్.